తానొక నిర్ణయం చెయ్యలేదు. ఆరు వందల పద్నాలుగు మందిలా ఉంది నాకు జ్ఞాపకం ఉంటే సరిగ్గా, ఆరు వందల పద్నాలుగు మంది వైశ్య కులాన్ని, ఆరు వందల పన్నెండు నూట మూడు దగ్గర దగ్గరగా ఏడు వందల పద్నాలుగు మంది గోత్రాల వాళ్ళని వైశ్యులందరినీ కూడా సమావేశపరిచి భాస్కరాచార్యుల వారిని ఆధ్యక్షం వహించమన్నాడు. ఆధ్యక్షం వహించమని నా కుమార్తె అయినటువంటి వాసవాంబని విష్ణువర్ధనుడు అడుగుతున్నాడు. ఇవ్వనా ఇవ్వవద్దా అని అడిగాడు. అందులో అధికులు ఆరు వందల పన్నెండు గోత్రములకు చెందినటువంటి వైశ్యులు అన్నారు, ప్రభువుకి నీ కుమార్తె భార్య అవడం, ప్రభువుతో బంధుత్వం కలవడం మనం మరింత బలపడడానికి ఉపయోగపడుతుంది, కాబట్టి పిల్లనియ్యి అన్నారు. కానీ కొంతమంది మాత్రం నూట రెండు గోత్రముల వారు మాత్రం అన్నారు, అలా ఇవ్వవద్దు, మనకంటూ ఒక సదాచారం ఉన్నది కదూ, కాబట్టి ప్రభువుకి పిల్లనిచ్చి పెళ్లి చేయవద్దు. రెండు, మనం ప్రభువు అడిగాడు కాబట్టి మన పిల్లని ఇచ్చేయాలని చెప్పి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవ్వడం అనేటటువంటిది స్త్రీ మర్యాదకి విఘాతం. ఆమెకి ఇష్టం ఉందా లేదా అన్నదానితో సంబంధం లేదు. ఏదో రత్నహారీ చపార్థివా అని లోకంలో ఒక మాట, లోకంలో ఎక్కడ విలువైన వస్తువు దొరికినా అది ప్రభువుదే అని. ఆయన ఇష్టపడ్డాడు కాబట్టి పిల్లని ఆయనకి ఇచ్చేయడం ఏమిటి? ఆమె మనసుతో సంబంధం ఎక్కడుంది అసలు? ఆమెకి ఇష్టమా కాదా? అలా ఉండడం ఆమెకి సం యో అంగీకారయోగ్యమా కాదా? ఇది విచారించవా? ఆయన అడిగాడని ఇచ్చేస్తావా? ఇవ్వవద్దు.